శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. ఇక్కడ విచ్చేసినటువంటి గురు బంధువులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మాస్టర్ గారు 1989 ఫిబ్రవరి 3వ తేదీన చిత్రకూటంలో చివరిసారిగా కొబ్బరికాయ కొట్టి ఇక్కడ మీరందరూ సత్సంగాలు, పారాయణ, భజన చేసుకోండి, హారతులకు అటెండ్ అవ్వండి అని చెప్పారని ఇక్కడ అందరూ చెప్తున్నారు. నేనైతే మాస్టర్ గారిని భౌతికంగా దర్శించలేదు, అసలు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు అసలు. కానీ బాబా అంటే ఇష్టము, ఏదో గుడికి వెళ్ళడము రావడము జరిగింది. ఆ తర్వాత సత్సంగాలు అనేది జరుగుతూ ఉన్నాయి, బజార్లో జరుగుతున్నాయి. సాయినగర్లో ఒక 5 సంవత్సరాలుగా మొదలైంది. మొదలైన కొత్తలో కూడా నేను వెళ్ళేదాన్ని కాదు. ఆ తర్వాత కొంతమంది ప్రేరణ వల్ల నేను వెళ్ళడం జరిగింది. కానీ మాస్టర్ గారు వచ్చి సత్సంగాలు చెప్తున్నారు, సత్సంగాలు చెప్పిస్తున్నారు కూడా. కానీ మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, సత్సంగాలకు అటెండ్ అయినంత మాత్రాన ఏదో గొప్పగా ఫలితం వస్తుంది అనుకుంటే ఏదో పాస్ మార్కులు వస్తాయి అంతే. అంటే 100కి 35 మార్కులు వస్తాయి. కానీ ఆ 35 మార్కులతో సరిపెట్టుకోకుండా ఆయన చెప్పిన దాన్ని మనం వినాలి, అలా వినిన దాన్ని గ్రహించాలి. గ్రహించిన అంత మాత్రాన్ని కూడా కుదరదు, దాన్ని మన జీవితానికి అన్వయించుకోవాలి. అన్వయించుకొని కష్టం వచ్చినా నష్టం వచ్చినా ప్రతి దాంట్లో భగవంతుడు సాయి మన పక్కనే ఉన్నాడు అనేసి మనం గ్రహించాలి. అట్లా ఆ విధంగా గ్రహించిన దాంట్లో నేను ఒక వాక్యాన్ని మాత్రం నా మదిలో బాగా హత్తుకునింది. అది ఏంటి అంటే, ఆ వాక్యము ఒకసారి సత్సంగంలో దేనికైనా సరే వాదించను, వాదించకూడదు అని ఒకసారి వచ్చింది టాపిక్. వాదించను అనేది 4 అక్షరాలే, కానీ ఆ వాదించను అనే దాంట్లో చాలా అర్థం ఉంది. ఎందుకంటే ఆ వాదన వల్లే బయట సమాజంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, గొడవలకి దారి తీసేది ఆ వాదించను అనే దానివల్లే. ఆ వాదన అనేది మనము ఇతరులు మన తప్పున్నా లేకపోయినా ఒక మాట చెప్పి సరే అనేసి ఊరుకున్నాం అనుకోండి, అందులో ఆ టాపిక్ ఆడికి అంతమైపోతుంది. ఇంతకుముందు నేను వాదించేదాన్ని, అలా కాదు ఇలాగే అనేసి వాదించేదాన్ని. అదేమైందంటే చిలికి చిలికి గాలివానగా మారి పెద్ద వర్షంలా కూడా మారేది. తర్వాత తర్వాత సత్సంగంలోకి వచ్చిన తర్వాత నాలో మార్పు వచ్చిన తర్వాత నేను నేర్చుకునింది ఏంటంటే వాదించకూడదు. ఇలా వాదించకూడదు అని నేర్చుకున్న తర్వాత చాలా తృప్తిగా ఉంది, చాలా మనశ్శాంతిగా ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా దానికి సమాధానం ఒక్కసారి చెప్పి, సరే మీ ఇష్టం, ఇంకా మీరు ఎలా అర్థం చేసుకుంటే అలాగే, అవును తప్పు నాది అని మనం కామ్గా అయిపోయామనుకోండి, ఆడ వాదన అనేది ఉండదు. దానివల్ల బీపీ రాదు, ఆవేశం మనకి గ్యాస్ ట్రబుల్ ఏం రాదు, ప్రశాంతం ఆడికి సైలెంట్ అయిపోద్ది. లేదనుకుంటే ఒకటనేది రెండుగా మారిపోతుంది. ఇలా మాస్టర్ గారి ద్వారా నేను సత్సంగాల్లో ఇలా కొన్ని కొన్ని వాక్యాలని గ్రహించాను. గ్రహించి నా జీవితంలో ముందు ఇంట్లో సరిదిద్దుకుంటున్నాను. ఎందుకంటే ఇల్లు గెలిస్తేనే కదా రచ్చ గెలవాలి, ముందు ఇంట్లో గెలవాలి మనం. ఆ ఇంట్లో గెలిస్తే ఆ తర్వాత బయట మనకు మర్యాద అనేది ఉంటుంది. ఇంట్లో లేకుండా మనం బయట వచ్చి ఏం ప్రయోజనం అని ఆ ఇంటిలో ఈ వాదించిన ఒక్క మాట ద్వారా నేను చాలా మనశ్శాంతిగా ఉంటున్నాను. ఇవన్నీ మనకి మాస్టర్ గారి ద్వారా ఒక సత్సంగం ద్వారానే నేర్చుకున్నాను నేను. ఇంకా మాస్టర్ గారు వచ్చి ఇంకా చెప్పిన దాంట్లో మనం ఎంతవరకు నేర్చుకుంటే మనలో ఇంకా ఎంత పలుకుబడి కానీ, డబ్బు కానీ, హోదా కానీ ఇవి ఏమి మనతో రాదు కదా. కాకపోతే ఎంత నేర్చుకుంటే సత్సంగాల్లో ఎంత మనల్ని మనం సంస్కరించుకుంటే మనము నెక్స్ట్ జన్మకి అదే ఇదే ఎక్కడితో స్టాప్ అయ్యామో అక్కడి నుంచి స్టార్ట్ అవుతాము. ఇది నేను గ్రహించిన విషయము. దీనికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే భగత్ సింగ్. నాకు ఇది చాలా మనసుకి హత్తుకున్న మాట. ఎందుకంటే ఆయన బ్రిటిష్ పరిపాలనలో ఆయన అరెస్ట్ చేసేసారు. అరెస్ట్ చేసి ఉరిశిక్ష వేసేసారు, అమలు చేసేసారు. తర్వాత లాస్ట్ ఆయన ఏం చేశారు, ఉరిశిక్ష అమలు చేసినా కూడా ఆ బ్రిటిష్ జైలర్ల చేత మహాభారతం బుక్ తెప్పించుకొని ప్రతిరోజు చదివేవాడు. చదివిన తర్వాత మళ్ళీ జైలర్కి ఇచ్చేటప్పుడు ఎంతవరకు చదివానో అంతవరకు ఆ పేజీ మడత పెట్టి తిరిగి జైలర్కి ఇచ్చేవాడు. మరుసటి రోజు తెప్పించుకొని అక్కడి నుంచే స్టార్ట్ చేసేవాడు. ఇలాగే చదువుతూ ఉంటే చివరికి ఉరి వేసే రోజు వచ్చింది. ఆ రోజు పొద్దున కూడా అదేవిధంగా జైలర్ చేత బుక్ తెప్పించుకొని చదివి అంతవరకు మళ్ళీ మడత పెట్టి జైలర్కి ఇచ్చేవాడు. అప్పుడు జైలర్ ఒక మాట అంటాడు, ఇన్ని రోజులైతే నువ్వు రేపు చదువుతావన్న హోప్ ఉంది, అందుకని నువ్వు మడత పెట్టి ఇచ్చావు, ఇప్పుడు ఎలాగో నీకు ఉరిశిక్ష వేసేస్తున్నారు కదా, ఇంకా నువ్వు చనిపోయిన తర్వాత ఇంకెవరు చదువుతారు, ఎందుకు నీకు ఇది అనేసి అంటే అప్పుడు ఆ భగత్ సింగ్ ఒక మాట చెప్తాడు, నేను చనిపోయినా సరే ఈరోజు ఎక్కడితో స్టాప్ చేశానో మళ్ళీ వచ్చే జన్మలో అదే పేజీ నుంచే మొదలు పెడతాను, మొదటి నుంచి రాను అన్నారు.
ఎవరు చదవరు?
ఇది మనందరం అన్వయించుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడి నుంచి నేను 10 మెట్లు ఉన్నాయనుకోండి, 2 మెట్లు ఎక్కి చనిపోతాను, మళ్ళీ తిరిగి నేను మూడో మెట్టు నుంచే స్టార్ట్ చేస్తాను, మొదటి మెట్టు నుంచి మొదలు పెట్టను కదా. అందుకని కొంచెం కొంచెంగా మనము ఆయన చెప్పిన చదివిన పుస్తకాలు కావచ్చు, పారాయణ కావచ్చు, అది చదవడం వల్ల కొంచెం కొంచెం మార్పు తెచ్చుకుంటూ మనము జీవితం అనేది గడిపామనుకో, వచ్చే జన్మలో కూడా మనం స్టార్టింగ్ నుంచి రాము, మనం అక్కడి నుంచి మొదలు పెడతాం.
ఎక్కడ స్టాప్ చేసామో
అక్కడి నుంచి మొదలు పెడతాం. ఈ విషయము నేను సత్సంగాల ద్వారానే తెలుసుకున్నాను. ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.